కర్నూలు నగరంలోని ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలు విచ్చలవిడిగా విద్యార్థులు తల్లిదండ్రుల నుండి లక్షల రూపాయలు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నాయని, కళాశాలలపైన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో ఆర్ఐఓయు గురువయ్య శెట్టికి ఎస్ఎఫ్ఐ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర ఉపాధ్యక్షులు ఆర్యన్, సహాయ కార్యదర్శి ఆదిత్య, పృథ్వీ మాట్లాడుతూ నగరంలోని ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలు ఇంటర్ బోర్డు నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఫీజులు వసూలు చేస్తున్నారని, ఎంసెట్, నీట్, జేఈలకు అనుమతి లేకున్నా ఐసీలు, ఒలింపియాడ్, సిబిఎస్ఈ అంటూ మోసం చేస్తున్నారని అన్నారు. ఆట స్థలం లేకుండా, సరైన విద్యార్హత లేని వారితో విద్యను బోధిస్తున్న కళాశాలలు జిల్లా వ్యాప్తంగా ఉన్నాయన్నారు. ఇంటర్ బోర్డు నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న నడుస్తున్న కళాశాలలను గుర్తించి కళాశాల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు రుత్విక్, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కాలేజీలు మరియు నిబంధనలు లేకుండా నడుపుతున్నటువంటి కాలేజీలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ర్యాంకులకు సంబంధించి ఈరోజు మనం చూస్తున్నట్టయితే న్యూస్ పేపర్కి ఇచ్చారు. ఒకటే పిల్లోడు రెండు కాలేజీల్లో చదువుతున్నట్టు, రెండు ర్యాంకులు తెచ్చుకున్నట్టు మనం చూస్తున్నాము. విద్యార్థుల తల్లిదండ్రుల్ని మోసం చేసే పూరితంగా, వాళ్ళని అందులోకి చేర్చుకునే పూరితంగా వీళ్ళు గవర్నమెంట్ మరియు ఈ నారాయణ కాలేజ్, చైతన్య కాలేజ్ వాళ్ళు కుమ్మక్కయ్యి నడిపిస్తున్నటువంటి నాటకం ఇది. అలాగే ఫీజులు కూడా అధికంగా వసూలు చేస్తున్నారు. పోయిన సంవత్సరం లక్ష ఇరవై వేలు ఉంటే ఈ సంవత్సరం లక్ష అరవై వేలకు పెరిగి పెంచారు. నలభై వేలు పెంచి ఆ విద్యార్థుల తల్లిదండ్రుల్ని భారమయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. అలాగే కాలేజీలు కూడా ఎటువంటి అనుమతులు లేకుండా, షాపింగ్ కాంప్లెక్స్లో మరియు వాటికి సరైన గ్రౌండ్ లేకుండా, ఎటువంటి ఎడ్యుకేషన్ సంబంధించి ఎటువంటి పూరితం లేకుండా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇలా వదిలేసుకుంటూ వెళ్ళి చర్యలు తీసుకోకపోతే విద్యార్థులతో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని.